అధినేతలు మరియు వారి దగ్గర నుంచి మీడియేటర్స్ అసోసియేషన్ వారు, అలాగే ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చాలా ఈరోజు ఈ సమస్య మీద చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఏం జరిగింది, దానికి ముందు ఏం జరిగింది, కావలి పుట్టిన దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ ఎలా ప్రస్థానం ప్రారంభమైంది, సుదీర్ఘంగా దీని గురించి మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. అలాగే రాజకీయాలకు సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వ్యాపారంలో చేసుకుంటూ ముందుకు పోతున్నది ఈ సమాజంలో అందరికీ తెలిసిన విషయం. మేమందరం కూడా గతంలో రామిడి ప్రతాప్ కుమార్ అనుచరులుగా కొనసాగిన మాట వాస్తవము. మేము ఎక్కడా కొనసాగలేదని చెప్పడం లేదు. అందులో ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీ పనిచేసుకొని వెళ్ళిపోతే నేను ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యులు చేసినటువంటి ఏ తప్పు చేసినా సంవత్సరం రోజులు మాత్రం అన్నిట్లో నేను సాక్షిగా ఉన్నమాట వాస్తవం. ఆ తప్పుకి నేను నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి నా క్యారెక్టర్ అసాధ్యం చేసుకునే పరిస్థితికి దిగజారిపోయాను. ఎందుకంటే చెప్పాం నాయకుడికి ఇలా మంచి పద్ధతి కాదని కూడా చెప్పడం కూడా జరిగింది అనేక సందర్భాల్లో. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలకు కూడా ముఖ్యంగా మహేంద్ర విషయం కూడా చెప్తా తొందరలో. ఇప్పుడే ఇలా కేసీఆర్ విషయం అందరి టాటా సీను అందరి కూడా చెప్తా. వీటన్నిటికీ సాక్ష్యం నేనే. కానీ ఆనాడు జరిగినటువంటి అరాచకానికే ఈనాడు మేము అనుభవిస్తున్న శిక్ష అని అందరం భావిస్తున్నాం కూడా. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎక్కడ శాసనసభ్యులు అధికారంలో ఉన్నా, కావలిలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కావచ్చు, దానికి ముందు చేసిన పద్నాలుగు మంది శాసనసభ్యులు పనిచేసినా ఎవరు కూడా పార్టీ కార్యక్రమాలకు అది కూడా తీసుకోకుండా సొంత నిధులే పెట్టినటువంటి నాయకులు చాలా మందిని మనం చూసాం. కానీ దురదృష్టవశాత్తు కావలిలో ఒక ఎప్పుడు లేని సంస్కృతి స్టార్ట్ అయింది. దానికి నిదర్శనం కింద సుదర్శన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడాడు, అన్నా నువ్వే నా లేవరు కొట్టించావని. నేను ఒప్పుకున్న సభాముఖం కూడా చెప్తున్నా. ఎందుకంటే ఎక్కడికి రమ్మన్నా వస్తా ఈ విషయంలో నాకు సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసిన మాట వాస్తవం. అన్నా నేను కాదు, ఎమ్మెల్యే గారు ఈ విధంగా చెప్పారు, ఆయన చెప్పిన పని చేయడం వరకే నా ధర్మం అని చెప్పారు. ఆయనతో మాట్లాడిన వ్యక్తి పేరు చెప్పడం భావ్యం కాదు. ఆయన డబ్బులు తీసుకొని వస్తే నా ఇంటికి వస్తే కూడా నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు గారికి ఫోన్ చేసి ఇది ఏంటి, ఇది పద్ధతి కాదు, నా ఇంటికి డబ్బులు వచ్చాయంటే వాళ్ళ అన్న కొడుకును పంపించి ఎవరైతే తీసుకొచ్చారో ఆ వ్యక్తి చేతికి వాళ్ళ అన్న కొడుకే ఇచ్చిన మాట వాస్తవం కూడా. నేను ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. జరిగింది. గత పరిపాలనలో గత యాభై సంవత్సరాల నుంచి కావలిలో రియల్ ఎస్టేట్ పుట్టిన దగ్గర నుంచి పదమూడు అడుగుల రోడ్లు, పదిహేను అడుగుల రోడ్లు, ఇరవై అడుగుల రోడ్లు, ముప్పై అడుగుల రోడ్లు, ఇరవై ఐదు అడుగుల రోడ్లు, పుల్లారెడ్డి నగరం, కృష్ణపేట రెండు మంచి నుడా నామ్స్ ప్రకారం కొన్ని లేఅవుట్లు చేస్తే అక్కడి నుంచి మేము వ్యాపారాలు స్టార్ట్ చేసిన నాడు కన్వర్షన్ చేసి ముప్పై అడుగులు రోడ్లు వేసి డ్రైనేజ్ కట్టి కరెంట్ తీసుకొని వచ్చి ఏర్పాటు చేసి వ్యాపారం స్టార్ట్ చేశాం. కానీ అందులో శివాయి కాలువకు సంబంధించి ఆనుకున్నటువంటి శివాయి కావచ్చు, ఏది ఉన్నా కూడా ఆనాడు నా భాగస్వామిగా పనిచేసిన వ్యక్తులు ఎవరైనా పనిచేసినా రైతు దగ్గర నుంచి పొలం కొని ఆ రైతుకి శివాయి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు కట్టే తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర ఫ్రీగా ఎవరు కూడా దోచుకోలేదు. ప్లాట్ వేస్తే నానుడా లేవుడికి సంబంధించి వ్యాపారం చేసి దాని దగ్గర రేటు ప్రకారమే కస్టమర్కి అమ్మేది తప్పితే అక్కడి నుంచి ఆనాడు కావల్లో మూడు వేల రెండు వందలు నాకు తెలిసేసరికి పద్దెనిమిది వందల రూపాయలు అంకణం స్టార్ట్ అయింది నాకు తెలిసేసరికి. అక్కడి నుంచి పదిహేను వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, యాభై ఐదు వేలకు వచ్చింది నానుడా లేఅవుట్లో. నుడా లేఅవుట్లో లక్ష రూపాయలకి తీసుకెళ్ళాం. ఏ ప్రస్థానం నుంచి కస్టమర్ని డైవర్ట్ చేసుకుంటా నానుడా నుంచి నుడాకి తీసుకొని వచ్చాం.
చేసే వ్యాపారం మేము కాదనడం లేదు, కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాము, ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే ఇది నాలుగు మాసాల క్రితమే అందరం కలిసి మీటింగ్ పెట్టాల్సిన సమావేశం ఇది. శాసనసభ్యులుగా మనం చేసిన తప్పుల వల్లే కావల్లో కనీ ఎరుగని రీతిలో ముప్పై వేల పైసలకు మెజార్టీ కట్టబెట్టి మనల్ని ఓడిస్తే దానికి నిదర్శనం మనం చేసిన పరిపాలన అని చెప్పి ప్రజలు చిత్తరించుకున్నారు. తెలుసుకోనైనా సరే తప్పు చేసామని చెప్పి పశ్చాత్తాపడి మాట్లాడేటప్పుడు విజ్ఞత మర్చిపోయి మేము ఈ రోజు కూడా నాయకులతో కలిసి ప్రయాణం చేశాం. మేము ఎక్కడ చేయలేదని చెప్పడం లేదు. ఆ మనసు చంపుకోలేక ప్రయాణం చేసిన నీతి విలువలు మరిచి మాట్లాడలేక కాదు, కానీ అవన్నీ మర్చిపోయి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడల్లా వచ్చి నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడా నువ్వు ముందు బయట పెట్టు, వాటిని కొట్టు, దీనిని రెచ్చగొడుతున్న దాని వలన శాసనసభ్యులు గారు, ప్రజెంట్ శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారిని మాకు స్నేహితులు ఉన్నారు. ఆనాడు నేను వైఎస్ఆర్ టీపీలో పనిచేస్తున్నాడు, నేను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి నా దగ్గరికి వస్తే నాకు చేతనైన వంతు సహాయం చేసిన దాని వలన.